Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే వెలక్కాయతో ఒక అద్భుతమైన ఊరగాయను తయారు చేసుకోబోతున్నామండి. ఎలాగో మనకి ఇంకా మామిడికాయల సీజన్ రావడానికి, మామిడికాయలతో ఊరగాయలు పెట్టుకోవడానికి మూడు నాలుగు నెలల టైం పడుతుంది కదా. ఈలోపు ఊరగాయలు అయిపోయిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని అలా ఈ పచ్చడి వేసుకుని తింటే కనుక చాలా చాలా బాగుంటుందండి.
ఈ పచ్చడి రెండు మూడు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుందండి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కూడా చూసి ఈ పచ్చడిని ఒక్కసారి ట్రై చేయండి. ఈ velakkaya ooragaya తయారు చేసుకోవడానికి బాగా ముదిరిన వెలక్కాయలు తీసుకోవాలండి. నేను ఇక్కడ ఈరోజు ఒక వెలక్కాయతో మాత్రమే పచ్చడి చేసి చూపిస్తాను. ఈ వెలక్కాయని బాగా ఇలాగా పగల కొట్టుకుని దానిలోంచి గుజ్జుని మనం తీసుకోవాలన్నమాట. ఇలా గుజ్జు చక్కగా మనం స్పూన్తో కానీ చాకుతో కానీ తీసేస్తే చక్కగా వచ్చేస్తుందండి. ఇలా గుజ్జంతా తీసి పెట్టుకోవాలి. మరీ లేతకాయలు తీసుకుంటే ఏంటంటే వగరుంటుందన్నమాట. అలా అని మరీ పండు తీసుకున్నాం అనుకోండి, పచ్చడి కొంచెం నిలవ ఉండదన్నమాట. అందుకని ఇలాగ మధ్యస్థంగా మరీ పండుది కాకుండా మరీ లేతది కాకుండా ఇలా తీసుకోవాలి. ఈ గుజ్జంతా తీసి ఇలా స్పూన్తో కానీ చాకుతో కానీ ఇలా ఇలా అనేసామనుకోండి, పెద్ద పెద్ద పీసులన్నీ కూడా చిన్న చిన్నగా అయిపోతాయి అన్నమాట. మరీ గుజ్జులాగా చేయక్కర్లేదండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా ఇలా విడదీసినట్టుగా చేసేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక పక్కన పెట్టేసుకుని, ఇప్పుడు తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మెంతులను వేసుకుని మెంతుల్ని దోరగా వేయించుకోవాలండి. ఈ పచ్చళ్ళన్నిటికీ కూడా మనం ఊరగాయ ఏం పెట్టినా కూడా మెంతిపిండి ఫ్లేవర్తో పెడుతూ ఉంటాం కదా, ఈ మెంతులు చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట. ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలాగ మెంతులన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడి మీదే ఒక టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసి అలాగా కొంచెం సేపు ఆ వేడి మీద వేయించితే సరిపోతుందనమాట. ఒక ప్లేట్లో వేసుకుని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకుంటే పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. ఇలా కొంచెం నూనె కూడా వేడైన తర్వాత మనం ఆల్రెడీ గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, చిన్న చిన్న పీసెస్గా ఇలా చేసి పెట్టుకున్నాం కదా, ఈ వెలక్కాయ గుజ్జు అంతా కూడా దానిలో వేసేసుకుని ఒక్క రెండు మూడు నిమిషాలు మాత్రమే, ఎక్కువసేపు ఫ్రై అవ్వక్కర్లేదండి. ఏదైనా కొంచెం చెమ్మలాగా ఉంటే కనుక అదంతా పోయేంత వరకు అలాగా ఒక్క రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని అవి మగ్గుతూ ఉండే లోపు ఈ మనం వే వేయించి పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాలు, వీటిని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేగిపోయాయండి. రెండే రెండు నిమిషాలు చాలు మనకి, ఎక్కువసేపు మరీ డీప్ ఫ్రై చేయక్కర్లేదు.
ఇలా వేయించుకున్న తర్వాత వీటిని కూడా తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని బాగా చల్లారి పెట్టుకుందాము. ఈలోపు మనం ఇదే బాండీలో కొంచెం మళ్ళీ ఒక నాలుగైదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని పోపు వేసుకుందాం అనమాట. పోపు రెడీ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర. పోపు ఇంకా మన ఇష్టం కదండి, మనకి ఎలా వీలు అలా వేసుకోవచ్చు. ఈ పప్పులు ఇష్టం లేని వాళ్ళు ఓన్లీ ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి వేస్తారండి పోపులో. నేనైతే కొంచెం అలా కటకట తగులుతూ ఉంటాయని చెప్పి పప్పులు కూడా వేస్తాను. రెండు ఎండుమిర్చి కూడా వేసుకుని, ఇంకో విషయం ఏంటంటే ఇదే టైంలోనే పోపుతో పాటుగా వెల్లుల్లి రెబ్బలు కానీ వెల్లుల్లి ముద్దను కానీ వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. నేను ఈ వెలక్కాయ పచ్చడికి మాగాయ టేస్ట్ వస్తే బాగుంటుందని చెప్పేసి ఎప్పుడు కూడా వెల్లుల్లి వేయలేదు, ఇంగువ మాత్రమే వేస్తానన్నమాట. ఇంగువ ఎంత వేసినా కూడా బాగుంటుందండి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుని సూపర్ టేస్ట్ ఉంటుందండి. కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసేసుకుని ఈ పోపు అంతా కూడా బాగా దోరగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిపోయింది కదా, దీనిలో కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఈ మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీనిలో మనం ముందుగా వేయించి చల్లార్చి పెట్టుకున్నాం కదా వెలక్కాయ ముక్కలన్నీ కూడా ఇదంతా కూడా దీనిలో వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ తక్కువైతే మళ్ళీ పచ్చడి నిలవ ఉండదన్నమాట. నేను ఇక్కడ one full tablespoon salt వేసానండి, క్లిప్పింగ్ మిస్ అయింది. One and half tablespoon కారం వేసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను, ఫుల్గా వేసాను. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాలు పొడి, అదంతా కూడా దీనిలో వేసేసి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఏ పచ్చళ్ళైనా సరే నిల్వ ఉండాలి అంటే కనుక మనం ఉప్పు కారం కరెక్ట్గా వేసుకోవాలండి. అలా వేస్తేనే పచ్చళ్ళు ఎప్పుడైనా సరే నిల్వ ఉంటాయన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. దీనిలో మనం చింతపండు కానీ నిమ్మరసం కానీ ఏది వేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే వెలక్కాయ ఎప్పుడు కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి దీనిలో మనం ఇంకా ఏమీ వేయక్కర్లేదనమాట. ఫస్ట్ మనం చూడటానికి కొంచెం పొడి పొడిలాడుతూ కనిపించినా నెక్స్ట్ డే కల్లా ఊరి చాలా బాగుంటుందండి. కావాలనుకుంటే కనుక ఇక్కడ ఇంకొంచెం నూనె కాచి పోసుకోవచ్చు. ఈ వింటర్ సీజన్లో మాత్రమే వచ్చే ఈ వెలగకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆకలి పుట్టించడానికి, అరుగుదలకి, అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి, బీపీ కంట్రోల్లో చేయడానికి ఈ వెలక్కాయ చాలా మంచిదండి. ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి ఒక్కసారి మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా కుదిరింది నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఇంకా మంచి మంచి recipes కోసం ఈ వెలక్కాయతో కూడా చాలా రకాలు చేస్తూ ఉంటారండి. రోటి పచ్చళ్ళు చేసుకోవచ్చు, pulihora లు చేసుకోవచ్చు, పెరుగు పచ్చడి చేసుకోవచ్చు. అవన్నీ కూడా మన రాబోయే వీడియోస్లో చేసుకుందాము.
వేడి వేడి అన్నం పెట్టుకుని కొంచెం ఈ పచ్చడి వేసుకుని అలా అలా నెయ్యి వేసుకుని ఒక్కొక్క ముద్ద కలుపుకుని తింటుంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా కుదిరింది నాకు కామెంట్స్లో తెలియచేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి ఇలాంటి మంచి మంచి recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.